ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ నెల అనగా జూలై 15, 2025 నుంచి మీనరాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి వారికి శని పీరియడ్ నడుస్తుంది. అయినా కూడా ముఖ్యంగా పూర్వభద్ర నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, ఈ నక్షత్రంలో ఉన్నవారికి మీనరాశిని మనం పరిశీలిస్తే మీనము అనగా చేప, ఇది జలసంచారం చేస్తుంది, అనగా నీటిలో ఉంటుంది. నీటిలో ఉన్న జీవరాశులకి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భూమి మీద సంచారం చేసే మనుషుల కన్నా భూమిలో పెరిగే అంటే నీటిలో ఉన్న జీవరాశులకి ఆయుష్ ఎక్కువ. అందుకే మన భూప్రపంచం మీద మొత్తం మీద ఎక్కువ కాలం బతికేది తాబేలు. 150 సంవత్సరాలు దీని ఆయుష్. అయితే ముఖ్యంగా మీనరాశి ఇది ఎప్పుడూ నీళ్ళల్లో ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నవారు ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు అనగా ఈ నక్షత్రం వారికి, ఈ మీనరాశిలో ఉన్న పూర్వభద్ర నక్షత్రం వారికి అనారోగ్యం కారకమయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం కూడా కొంచెం క్షీణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగని ఖచ్చితంగా చెప్పలేము. మీరు కొంచెం జాగ్రత్త వహించి మీ ఆరోగ్యం పట్ల, మీ అమ్మగారి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే ఉత్తరభద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు, ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. వీళ్ళకి ఎన్ని రోజులు వేచి చూసినందుకు పెళ్ళి కాని వాళ్ళకైతే అతి తొందరలో, అంటే ఈ ఆషాఢ మాసంలో మీరు గట్టిగా ప్రయత్నాలు చేస్తే ఈ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత రానున్న శ్రావణ మాసంలో మీకు పెళ్లి కుదిరే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అలాగే ఏదైనా వ్యాపారం చేయాలి అని అనుకున్నవారు ఈ ఆషాఢ మాసంలో మీరు గట్టిగా ప్రయత్నాలు చేసిన తర్వాత మీరు అన్నీ చూసి ఈ మూడం 13వ తారీఖు మూడం వెళ్ళిపోయిన తర్వాత మీరు గట్టిగా ప్రయత్నాలు చేస్తే మీ వ్యాపారం కూడా మంచి వృద్ధిలోకి వెళ్తుంది. అలాగే ఎవరైనా వ్యాపారం చేసేవాళ్ళు మీనరాశిలో ఉన్నవారు మీరు జాగ్రత్త వహించాలి. మీరు ఓన్గా ఏ బిజినెస్ అయినా చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీరు పార్ట్నర్షిప్లో చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మీకు ఎన్ని తెలివితేటలు ఉన్నా, ఎంత అనుభవం ఉన్నా, ఎంత సర్కిల్ ఉన్నా, మీరు మనీ ఎక్స్పెన్సెస్ ఎంతైనా పెట్టగలిగినా సరే, మీరు పార్ట్నర్షిప్తో చేసే ముందు ఈ టైంలో మీరు కొంచెం జాగ్రత్త వహిస్తే మంచిది. ఎందుకు అని అనగా అనుకోకుండా కొన్ని విభేదాలు వచ్చే ఛాన్స్ ఉంది, అనుకోకుండా కొన్ని సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. కనుక వీలున్నంత వరకు మీరు పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసే ముందు అన్నీ ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. అలాగే ఈ మీనరాశిలో ఉన్నవారు ఏ పని చెయ్యాలి అనన్నా ఓసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇక వెనక్కి తిరిగి చూడరు. ఈ రాశి వారికి సిగ్గు, మొహమాటం, బిడియం ఎక్కువగా ఉంటుంది. ఏది కూడా 10 మందిలోకి వెళ్ళి గట్టిగా మాట్లాడే స్వభావం తక్కువగా ఉంటుంది. మాట్లాడరని కాదు, అలా మాట్లాడడం కొంచెం తక్కువ. ఎదుటి వాళ్ళకి కూడా ఏది గట్టిగా చెప్పరు. చెప్తే ఏదైనా బాధపడతారా, మనం చెప్పొచ్చా చెప్పకూడదా అని ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. 10 మందికి దాన ధర్మం చేస్తారు. వాళ్ళని అడిగితే ఏది కూడా వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా వాళ్ళు తెచ్చి ఎదుటి వాడికి ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారి మనస్తత్వం, వ్యక్తిత్వం చాలా సున్నితంగా ఉంటుంది. కానీ వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తోబుట్టువులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అమ్మా నాన్న విషయంలో ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఈ టైంలో వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఈ మీనరాశి వారు అనుకున్న స్థాయికి చేరేంత వరకు చాలా జాగ్రత్తగా, చాలా వ్యూహంగా ఆలోచిస్తారు. మీరు ఏ పని చేయాలన్నా చాలా జాగ్రత్తగా చేసే స్వభావం మీలో కలిగి ఉంటారు. మీరు ఎంతవరకైతే చెయ్యాలో అంతవరకు చేస్తారు. ఒకరి మీద ఆధారపడే స్వభావం మీలో ఉండదు. మీనరాశి వారి లక్షణాలు, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ కుటుంబంలో ఉండే నడవడిక చాలా జాగ్రత్తగా ఉంటుంది. 10 మందికి సహాయం చేసేటట్టు ఉంటారు తప్ప ఏ ఒక్కరి దగ్గర తీసుకునే వ్యక్తిత్వం ఈ రాశి వారికి ఉండదు. కనుక ఈ టైంలో మీకు శని పీరియడ్ నడుస్తున్నా దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కనుక కొంచెం జాగ్రత్త వహించి మీరు అనుకున్న పనుల్లో ముందుకెళ్ళేటట్టు మీరు కొంచెం ముందడుగు వేయండి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు దగ్గరలో ఏదైనా టెంపుల్స్, శివాలయం కానీ లేదు రామాలయం కానీ విష్ణాలయం కానీ ఏదున్నా పర్వాలేదు. ఆ ఆలయానికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే, కనుక మీకు ఇప్పుడు శని పీరియడ్ నడుస్తుంది కనుక చీపుర్లకు సంబంధించింది అంటే కొంచెం క్లీనింగ్, కొంచెం చీపుర్లు అక్కడ తుడిసేవాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకి గుడికి సంబంధించింది మీరు కొన్ని చీపుర్లు దానం ఇస్తే మంచిది. అలాగే ఎవరైనా ఎక్కువగా అంటే రోడ్లు ఊడుస్తున్నారు, జిహెచ్ఎంసీ వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా శ్రమికులు, బాగా కష్టపడి పనిచేసే శ్రామికులకి మీ చేతి గుండా మీరు కొంచెం దానం ఇవ్వాలి. ఇది మీ చేతులు గుండా మీరు వాళ్ళకి ఏదైనా టిఫిన్ కానీ, ఏదైనా ప్రసాదం కానీ, కాస్త డబ్బులు కానీ ఇస్తే చాలా మంచిది. మనకి ఇంకా బాగుండాలి. ఈ శనిగ్రహ ప్రభావం మనకి ఎప్పుడు ఈ టైం అంటే శని పీరియడ్ నడుస్తుంది కనుక మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అని అనుకున్నవారు ఈ పనులు మీరు చేస్తే మీ జాతకరీత్యా మీకు శని ఎక్కువగా మీ మీద ప్రభావం చూపించకుండా మీరు అనుకున్న పనులు ముందుకెళ్ళి మీరు కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అమ్మవారిని ఎక్కువగా పూజించాలి, హనుమాన్ని ఎక్కువగా పూజించాలి, వారాహి అమ్మవారిని ఎక్కువగా పూజించాలి, కాలభైరవుడిని పూజించాలి. ఈ 4 నియమాలు మీరు వహించి టెంపుల్స్కి మనం చీపుర్లు దానం ఇచ్చి, ఎవరైనా శ్రమికులు బాగా అంటే జిహెచ్ఎంసీలో రోడ్లు ఊడ్చేవాళ్ళు కానీ, ఎక్కడైనా రోడ్డు మీద శ్రమికులు పనిచేసే కూలీలకు కానీ మీరు ఈ టైంలో కొంచెం ఏదైనా దానం ఇస్తే మీకు కొంచెం రెమెడీ, శని ప్రభావం యొక్క మీకు కొంచెం రెమెడీ జరిగి మీరు అద్భుతంగా ఉంటారు. ముఖ్యంగా మీనరాశిలో ఉన్నవారు ఈ టైం మీకు శని పీరియడ్ ఎక్కువగా నడుస్తుంది కనుక శని అనగా కాళ్ళతో పోలుస్తారు. మనం ఏం చేయాలి అని అంటే మీరు ఒక 9 జతలు చెప్పులు కొనండి. అవి 100 రూపీస్ కావచ్చు, 50 రూపీస్ కావచ్చు, ఏమైనా కావచ్చు. మీ శక్తికి మేర మీరు ఒక 9 జతలు చెప్పులు కొని ఎవరైనా ఎక్కడైనా పని చేసేవాళ్ళు కానీ, అంటే మీ బంధువులు తెలిసిన వాళ్ళు మాత్రం కాదు, గుడి దగ్గర ఉన్నవాళ్ళు కానీ, ఎవరైనా స్వీపర్ పనులు చేస్తున్న వాళ్ళు కానీ, ఎవరైనా రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నప్పుడు 9 జతలు చెప్పులు మీరు వాళ్ళకి దానంగా ఇస్తే, అంటే మీరు వాళ్ళ చేతికి మాత్రం ఇవ్వకూడదు, ఆ చెప్పులు కిందేసి మీరు తీసుకోండి అని చెప్పాలి. చెప్పులు దానం చేతికి ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో మీనరాశి వారికి శని పీరియడ్ నడుస్తుంది కనుక 9 మందికి చెప్పులు దానంగా ఇస్తే మీకు శనిగ్రహ ప్రభావం ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మనం అనుకున్న పనులు ఏ ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళేదానికి తోడ్పడుతుంది. కనుక 9 జతలు చెప్పులు మీరు దానంగా ఇవ్వడం ఈ టైంలో మర్చిపోవద్దు. కృష్ణార్పణ.